రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, errabelli dayakar rao అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని అంటున్నారు సార్. అంటే ఒక వ్యాపారవేత్త ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఆయన్ని ఎప్పటి నుంచి అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఎన్నోసార్లు న్యూ వార్తల్లో రావడం, సోషల్ మీడియాలో రావడం చూస్తున్నాం. అంటే ప్రభుత్వం మారాక మరి ఇప్పుడు అరెస్ట్ చేసే ఛాన్స్ ఏమన్నా ఉందా? అసలు ఎవరు ఆ వ్యాపారవేత్త, ఏం కంప్లైంట్ చేశారు సార్ ఆయన మీద?
ఇప్పుడు ఎర్రబెల్లి మీద రేవంత్ రెడ్డి రివెంజ్ అనేది స్టార్ట్ అయిందని చెప్తున్నారు. యాక్చువల్గా ఆయనకి ఎర్రబెల్లి మీద కోపం ఇప్పటిది కాదు. తెలుగుదేశంలో ఇద్దరు తెలుగుదేశంలో ఉన్నప్పుడే ఆ ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. అలా పట్టుబడ్డానికి కారణం ఎర్రబెల్లి అనేది రేవంత్ రెడ్డికి ఉన్న ఇన్ఫర్మేషను. ఎర్రబెల్లి లీక్ చేశాడు ఈ విషయాన్ని. ఎందుకంటే ఎర్రబెల్లికి మాత్రమే ఇతను అక్కడికి వెళ్తున్నట్టు తెలుసు కాబట్టి ఎర్రబెల్లి ఇరికిచ్చాడు ఆ కేసులో అనేది ఎర్రబెల్లికి ఉన్నది. అందుకని ఎర్రబెల్లికి మీద ఎప్పటి నుంచో రేవంత్ రెడ్డి కోపం ఉంది. ఆ తర్వాత అతను బీఆర్ఎస్లోకి వెళ్ళి సేవ్ అయ్యాడు. బీఆర్ఎస్లోకి వెళ్ళాడు. ఎర్రబెల్లి యాక్చువల్గా ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. బీఆర్ఎస్లో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖగా మినిస్టర్గా కూడా ఆయన పనిచేశాడు. అయితే ఈ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఫస్ట్ ఇద్దరి మీద ఫోకస్ చేశాడని చెప్తున్నారు. ఒకరు errabelli dayakar rao, ఇద్దరు రెండవ వ్యక్తి మన మల్లారెడ్డి. మల్లారెడ్డి ఏమో కొంత రాజీ కాళ్ళ బేరానికి వచ్చేసాడు, కానీ ఎర్రబెల్లి రావట్లేదు. సో ఎర్రబెల్లి మీద ఎక్కడెక్కడ కేసులు ఏమేమి ఉన్నాయనేది రేవంత్ రెడ్డికి ఇవన్నీ ముందే తెలుసు. ఎందుకంటే ఆయన గత ఇరవై ఏళ్ళ ఇరవై ఐదేళ్ళ నుంచి రియల్ ఎస్టేట్లో ఉన్నాడు. ఎక్కడ ఏ ల్యాండ్ ఏ గొడవలు అన్నీ ఆయనకి తెలియని ఉండవు. రెండోది ఆయన ఇరవై ఏళ్ళుగా ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి అధికార పక్షాల అరాచకాలు ఏంటి, ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారో కూడా ఆయనకి క్షుణ్ణంగా అండర్స్టాండింగ్ ఉంది. సో దాంతో ఎర్రబెల్లి మీద కేసులు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఒక కొత్త కేసు మొదలైంది. అదేంటంటే శరణ్ చౌదరి అనే ఒక వ్యాపారవేత్త ఉన్నాడు. ఆయనది వరంగల్, ఆయన బంజారా హిల్స్లో ఉంటాడు. ఆయన మూడు రోజులకు ముందు రేవంత్ రెడ్డిని కలిసి ఇట్లా errabelli dayakar rao నా నా మీద ఒక దౌర్జన్యం చేశాడు, నా దగ్గర డబ్బులు లాక్కున్నాడు, నా ఫ్లాట్ తన పేరుతో రాసి రాయించుకున్నాడు అనేది చెప్పాడు. దాంతో రేవంత్ రెడ్డి ఏం చేశాడంటే, నువ్వు మీరు వెళ్ళి బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టండి, దాని తర్వాత ఫాలో అవుతాం ఫాలో అవుతుంది మా డిపార్ట్మెంట్లో అని చెప్పాడు. సో మరి ఈ ఇక్కడ డౌట్ ఏంటంటే ఈ శరణ్ చౌదరి వాలంటీర్గా వెళ్ళి కేసు చెప్పాడా, లేకపోతే రేవంత్ రెడ్డి ఇవన్నీ తెలుసు కాబట్టి ఆయన శరణ్ చౌదరిని ఆయనే ఒకసారి రా కలుద్దామని పిలిచి ఆయనే ప్రొసీడ్ అవ్వు నువ్వు మేము చూసుకుంటామని చెప్పాడా అనేది తెలియదు. సో ఈ ఇప్పుడు కేసు ఏంటంటే శరణ్ చౌదరి ఏం చెప్తున్నా అంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఒకటిన కొంతమంది, నేను ఆఫీస్కి బయలుదేరి వెళ్తున్నాను మార్నింగు, అప్పుడు కొంతమంది సివిల్ డ్రెస్లో పోలీసులు వచ్చారు. వాళ్ళు నన్ను సెంట్రల్ క్రైమ్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ నన్ను కొట్టారు. కొట్టి నా ఫ్లాట్ ఒకటి ఉంటే దాన్ని ఎర్రబెల్లి బంధువు అయిన విజయ్ అనే అతని మీద రాయి రిజిస్ట్రేషన్ చేయించారు. దాని తర్వాత నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మూడు రోజులు నన్ను పెట్టుకున్నారు. దాంతో చంపేస్తామని బెదిరించారు. నన్ను బెదిరించి యాభై లక్షలు వసూలు చేశారు. ఇదంతా కూడా చేసింది ఏసీపీ ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో చేశారు. నా మీద అక్రమ డిపాజిట్ల కేసు ఉందని కూడా చెప్పారు వాళ్ళు. సో నన్ను కేసుల్లో ఇరికిస్తామని, నన్ను చంపేస్తామని బెదిరించి నా దగ్గర యాభై లక్షల డబ్బు, నా ప్లాటు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అనేది కేసు అనమాట. దాని తర్వాత ఈయన హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాడు దీని మీద. వేస్తే మళ్ళీ వీళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళను బెదిరించి ఆ రిట్ కూడా మళ్ళీ విత్డ్రా చేసుకున్నట్టుగా చేశారు అనేది కేసు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, ఎర్రబెల్లి ఇది చేసుండే అవకాశం ఉందా లేదా, పాసిబిలిటీ ఒకటి. రెండోది, దీన్ని రేవంత్ రెడ్డి కెలికి ఎర్రబెల్లిని ఏదో ఒక దాంట్లో గట్టిగా ఇరికిచ్చి జైలుకి పంపించాలనేది రేవంత్ రెడ్డి గోలా కాదా? ఈ రెండు కూడా పాసిబుల్లే. ఎందుకంటే ఎర్రబెల్లి మీద ఇంతకు ముందు కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎర్రబెల్లికి కొండ మురళి వాళ్ళకి ఎంత గొడవలో మనం చూసాం. ఈవెన్ రామ్ గోపాల్ వర్మ కూడా ఎర్రబెల్లి మీద పాట కూడా పెట్టాడు ఆ కొండ సినిమాలో. సో వాళ్ళ రైవలరీ ఉంది. మామూలుగా ఎర్రబెల్లికి అటువంటి ఒక చరిత్ర ఉందని ఎక్కువ మంది చెప్తారు. వీళ్ళకి ఏంటంటే అనేక మంది రాజకీయ నాయకులు రౌడీలకి ఎక్కువ, రాజకీయ నాయకులు తక్కువలాగా బిహేవ్ చేస్తుంటారు. సో రెండవది ఏంటంటే ఎప్పుడైనా కూడా అధికారంలో ఉన్నా లేకపోయినా రాజకీయ నాయకులు బలం ఉంటే వాళ్ళు చేసే పనులలో ఒకటేంటంటే ఈ అక్రమ దందాలు, ఎవడైతే బలహీనంగా ఉంటాడో ల్యాండ్ ఓనర్స్ వాళ్ళ మీద గురిపెట్టి కబ్జాలు అనేవి వెరీ వెరీ కామన్. కబ్జాలు చాలామంది రాజకీయ నాయకులకి ప్రధాన ఆదాయ వనరు కబ్జాలు అనమాట. వాళ్ళు ఏదో వ్యాపారాలు అవి చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అవి కాకుండా అవి ఏమి చేయకుండా సింపుల్గా కబ్జాలు ఎక్కువ చేస్తుంటారు. ల్యాండ్ పంచాయతీలు కూడా చేస్తుంటారు. ఆ మధ్య కూడా ఒక బస్ స్టాండ్ దగ్గర ఒక కాంప్లెక్స్ విజయవాడలో కాంప్లెక్స్ గొడవలతో వెళ్తే పంచాయతీకి ఇతను అది సెటిల్ చేసి అతను వెళ్ళి చాలా thanks sir, మీకు ఏమి ఇవ్వాలి అది ఇదంటే ఏం లేదు ఆ గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చేసేయ్ అని చెప్పాడంట. అలా ఉంటుంది అనమాట సింపుల్గా వాడికి. అంటే వీడు డీల్ చేసిన దానికి వాడు గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చేయాలి వీడికి, లేదంటే వాడికి మొత్తమే బిల్డింగే ఆక్యుపై చే అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాగా వీళ్ళు ఏం చేస్తారంటే ఏది పెద్ద పంచాయ ల్యాండ్స్ ఏవి ఉన్నాయి, ఏవి డిస్ప్యూట్ ఉన్నాయి, ఇవన్నీ రెవెన్యూ అధికారుల్ని మేనేజ్ చేసుకొని వాళ్ళ దగ్గర రికార్డులు సంపాదిస్తారు. ఫస్ట్ స్టెప్ అది. ఆ రికార్డులు సంపాదించినాక వీళ్ళు ఏం చేస్తారంటే ఇలాగ బెదిరించి మళ్ళీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో కూడా వీళ్ళు మేనేజ్ చేసి వాళ్ళనే వీళ్ళ ఇళ్ళకో లేకపోతే వీళ్ళ ఆఫీసులకో ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లే వస్తారు, వీళ్ళు వెళ్ళరు. వచ్చి వాళ్ళే ఎవరైతే పంచాయతీ చేస్తున్నారో వాళ్ళ దగ్గర లేదా బెదిరించిన వాళ్ళ దగ్గర బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఇది అందరూ చేసే పనే. అంటే మ్యాక్సిమం రాజకీయ నాయకుల్లో ఎక్కువ మంది ఇలాంటి పనులు, ముఖ్యంగా రౌడీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు, కొంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు ఇది చేస్తారు. దీంట్లో వాళ్ళకి ఆరితేరిపోయి ఉంటారు ఈ మోడస్ ఆపరండి ఎలా చేయాలని. ఇప్పుడు నేను చెప్పిన రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇటు ఇది ల్యాండ్ రిజిస్ట్రేషను, పోలీసు, ఈ మూడు శాఖల్ని మ్యా మేనేజ్ చేస్తే చాలు. ఎట్లాగో తమ బల బలగాలు ఉంటాయి. వీళ్ళు ఇప్పుడు మినిస్టర్ స్థాయిలో ఉండేవాళ్ళు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే పోలీసుల్ని ఎక్కువ వాడుతుంటారు. పోలీసులు మామూలుగా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీలో పాల్గొనకూడదు, కానీ పోలీసులు పాల్గొంటారు. ఎందుకంటే వాళ్ళకి కూడా వాటా ఉంటుంది కదా, వాళ్ళకి వాళ్ళ జీతం కంటే ఇది ఎన్నో రెట్ల ఆదాయాన్ని ఇస్తుంది కదా ఈ పనులు. అందుకని ప్రతి ఒక్కడికి క్విక్ మనీ కావాలి. వాళ్ళు లంచాలు ఇచ్చి కూడా కొన్ని జాబ్స్ తెచ్చుకొని ఉంటారు. సో లేదా లంచాలు ఇచ్చి కొన్ని రకాల ప్లేసెస్కి ట్రాన్స్ఫర్ కూడా తెచ్చుకుంటారు. మళ్ళీ ఇదే రాజకీయ నాయకులే తమకు అనుకూలమైన పోలీస్ ఆఫీసర్లను కూడా ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. అది కూడా ఒకటి. ఫస్ట్ వాళ్ళు చేసే పని ఏంటంటే తమకు అనుకూలమైన పోలీసుల్ని, తమకు అనుకూలమైన మండల ఆఫీసర్ని, తా తహసీల్దారుల్ని, తర్వాత ల్యాండ్ రిజిస్ట్రేషన్ అధికారులని ముందు ఈ సెటప్ చేసుకుంటారు. అనుకూలమైన ప్లేసుల్లోకి వాళ్ళని తెచ్చుకుంటారు. వీళ్ళు ఎవరైనా చెప్పిన మాట విన వినకపోతే వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసేస్తారు. చేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. రెవెన్యూ వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేస్తారు, ఏమైనా గొడవలు ఉంటే పోలీసులు చూసుకుంటారు. ఇలా మేనేజ్ చేసుకొని ఎవరు వాటా ఎవరికి ఇచ్చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది వ్యాపారం. ఇది రేవంత్ రెడ్డికి బ్రహ్మాండంగా తెలుసు ఈ ప్రాసెస్ అంతా తెలుసు కాబట్టి ఇప్పుడు ఎవరి మీదన్నా ఆయన కన్నేసాడంటే వాడు ఖచ్చితంగా చేస్తుంటాడని ఈయనకి ఎక్కడెక్కడ చేస్తుండే అవకాశాలను తెలుసు కాబట్టి ఈయన దాన్నంతా లోడుతున్నాడు. రేవంత్ రెడ్డి టీం ఒకటి దీని మీదే పనిచేస్తుందని చెప్తున్నారు. సో ఆ టీం ఏం చేస్తుందంటే ఎవరెవరి మీద మనం ఇప్పుడు కక్ష తీర్చుకోవాలి, ఎవరెవరు బాకీలు ఉన్నాయి, సో వాళ్ళు ఏమేమి చేసి ఉండొచ్చు, దాన్ని ఎలా బయటికి తీయాలి. బయటికి తీయాలంటే విక్టిమ్స్ కావాలి వాళ్ళు. సో ఆ విక్టిమ్ శరణ్ చౌదరి ఉన్నాడు. ఇప్పుడు ఈయనకి కూడా ఏంది, నా గతంలో చేశాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నా యాభై లక్షలు నాకు తీసేయగలిగి నా ప్లాట్ నాకు తీసేయగలిగితే మంచిదే అని ఈయన అనుకుంటాడు. లేదా ఈయన వ్యాపారస్తుడు కాబట్టి రేవంత్ రెడ్డితో ఆయనకు అనేక పనులు ఉంటాయి. సో నీ నేను చూసుకుంటాలే నీ సంగతి, నీకేమన్నా హెల్ప్ కావాలంటాడు కానీ ఆయనే చెప్పచ్చు. సో అలాగా మ్యూచువల్గా ఒకరికొకరు ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి డే వన్లో డే వన్ నుంచి కూడా ఆయన చేసే పని ఏంటంటే ఈ ప్రత్యర్థుల మీద, అంటే బీఆర్ఎస్ నాయకుల మీద, తనకు ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళ మీద, ముఖ్యంగా కేసీఆర్ ఫ్యామిలీ మీద ఫోకస్ చేస్తున్నాడు. మనకి ఎట్లాగైతే అక్కడ జగన్ చేస్తున్నాడో అదే విధంగా ఇక్కడ చేస్తున్నాడు. రేపొద్దున అక్కడ కూడా తెలుగుదేశం వస్తే రే మన లోకేష్, పవన్ కళ్యాణ్ ఇదే పనిలో ఉంటారు. అక్కడ కూడా వాళ్ళు ఆల్రెడీ ముందే చెప్తున్నారుగా, ఎవరోని కడ్రాలతో నిలబెడతాము, ఎవరోని ఏ ఆఫీసర్ని ఎలా చూస్తాము, ఇవన్నీ వాళ్ళు కూడా చెప్తున్నారు. అదే చేస్తారు, ఇవన్నీ లీగల్గానే చేస్తారు. ఆ మధ్య రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందు ఎవరో అడిగితే, ఎవరో కాదు మన రాధాకృష్ణని అడిగితే, మే నేను అబ్బబ్బే నేను అట్లా రెవెన్యూకి పోను, లీగల్గానే ఉంటుంది అని చెప్పాడు. లీగల్గా కాకుండా ఎలా ఉంటుంది? సీఎం స్థాయి వాళ్ళు లీగల్గానే ఎవరి మీదన్నా కక్ష తీర్చుకోగలరు. సో అదే పద్ధతిలో రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. మరి దీన్ని బీఆర్ఎస్ ఎలా డీల్ చేస్తుంది అనేది చూడాలి.